హాయ్ అండి, మార్నింగ్ నుంచి జరిగిన లైవ్ అప్డేట్స్ అలాగే బిగ్ బాస్ ఇచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ట్విస్ట్లు కొన్ని చెప్తానండి. వైల్డ్ కార్డ్స్కి బిగ్ బాస్ ఇచ్చిన సూపర్ పవర్స్ మంచికే ఇచ్చాడండి. అది ఇవ్వకపోతే మాత్రం లాస్ట్ బిగ్ బాస్ సీజన్ 7లో చూసాం కదా, వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వెళ్ళిపోయినట్టుగా అలానే ఈసారి జరిగేది. అట్లీస్ట్ ఒక 1 or 2 weeks time ఇస్తేనే కదా వాళ్ళు ఎవరు ఎంత ప్రూవ్ చేసుకుంటారో, వాళ్ళు ఎవరు ఎలాగో బాలేని వాళ్ళను ఆడియన్స్ ఎలాగో ఉంచారు, బయటకు పంపించేస్తారు. ఈ పవర్స్ ఇచ్చి మంచి పని చేశారంట. అయితే ఈసారి బిగ్ బాస్ ఇచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇద్దరు కెప్టెన్స్ ఉంటారంట. సేమ్ ఇమ్యూనిటీతో సహా అన్ని ఫెసిలిటీస్ ఇద్దరికి కెప్టెన్స్కి ఉంటారంట. లాస్ట్కి ఈ వైల్డ్ కార్డ్స్ పాత వాళ్ళు కలిసి టీమప్ అయ్యి ఆడిన దానిలో ఫైనల్గా సుమన్ శెట్టి గౌరవ్ మిగులుతారు కదా, వాళ్ళలో ఒకరిని ఎంచుకోవాలని నిఖిల్కి ఛాన్స్ ఇచ్చారు కదా. అయితే నిఖిల్ గౌరవ్ కలిసి ఆడే టాస్క్ ఒకటి ఉంది. మరి అది ఇంతవరకు అయితే ఇంకా అప్డేట్ రాలేదండి. వాళ్ళిద్దరూ ఒక కెప్టెన్ అవుతారు. అయితే మొత్తానికి సుమన్ శెట్టి గారు సాధించారండి, కెప్టెన్ అయిపోయారు. ఒక కెప్టెన్ అయితే అయిపోయారు, ఫిక్స్ అయిపోయారండి. సెకండ్ కెప్టెన్ ఎవరనేది చూద్దాము. అయితే కొన్ని కొన్ని అప్డేట్స్, శ్రీనివాస్తో ఉన్న పవర్ని కూడా ఎలా యూజ్ చేయాలి అని అంటే అతను కూడా ఎలిమినేషన్ నుంచి తప్పించవచ్చు. సో భరణి కుటుంబం ఆల్రెడీ కాకా పడుతున్నారు. రాము చాలా మంచి ప్లేయర్, అలాంటి వాడిని బయటికి పంపకూడదు, తనను ఉంచాలి అంటే తన దగ్గర ఉన్న పవర్తో రామును సేవ్ చేయని ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఇక్కడ భరణి కుటుంబం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అక్కడ మాధురి దగ్గరికి వెళ్ళి డీమాన్ రీతి వెళ్ళి మాట్లాడుతున్నారు. అయితే డీమాను చాలా డీమాన్కి ఆల్రెడీ మాధురి అండ్ రమ్య ఇద్దరు చెప్పారంట, నువ్వు రీతుకి దూరంగా ఉంటే నీకోసం వాడుతా అని చెప్పిందంట. అయినా డీమాన్ వినటం లేదు, లేదు లేదు నాకు వాడినా వాడకున్నా ఏం జరిగినా సరే నేను రీతుకైతే దూరంగా ఉండనన్నానంట. అంటే ఆఖరికి అంత మంచి బెనిఫిట్ ఇస్తానా కూడా తను వింటలేడంటే ఏందో అంత పెద్ద బాండింగ్ వాళ్ళ మధ్యన ఏముందో మరి. లైవ్ అప్డేట్స్లో మాధురి చాలా ఫీల్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నప్పుడు టీమ్స్గా సెలెక్ట్ చేసుకున్నప్పుడు లీస్ట్ ప్రియారిటీ మాధురి అన్నారంట. జస్ట్ నీకు లీస్ట్ ప్రియారిటీ అని ఒక ఆప్షన్ పెట్టినందుకు నువ్వు అంత ఫీల్ అయితే మరి నీ నోటి నుంచి వచ్చే మాటలకు అవతల వాళ్ళు ఎంత హర్ట్ అవుతున్నారు అనేది ఎందుకు ఆలోచించట్లేదు, అర్థం కావట్లేదు. అయితే మాధురితో తనుజ ఒక మాట అడుగుతుంది, సంజన గారి మాటలు ఎందుకు వింటున్నారు, తను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తనతో ఎందుకు మాట్లాడుతున్నారంటే, లేదు లేదు నేనేం మాట్లాడతలేను మామూలుగానే ఉన్నానని చెప్పిందంట. రీతునేమో మాధురి దగ్గర ఈ హౌస్లో మనకి ఎమోషనల్గా ఒకరు కనెక్ట్ అవ్వాలి అని అంటే రీతు డిమాండ్ లాగా కనెక్ట్ అవ్వాలని మాధురి గారికి ఇండైరెక్ట్గా చెప్తుంది. అలా ఎవరు కనెక్ట్ అవ్వాలంటే లేదు లేదు అవుతారు, మీకు అది రానున్న తెలుస్తుంది అని అంట. అయితే తనూజ రీతు ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. ఇక్కడ తనూజ బాగా అప్రిషియేట్ చేస్తుంది, అది స్పోర్టివ్ స్పిరిట్ అనేది ఉండాలి చూడు. టీమప్స్ అయినప్పుడు ఆయుష్ ఒక పాయింట్ చెప్పిందంట, ఏంటంటే సుమన్ గారికి బాగా తెలుగు వచ్చు, కాకపోతే ఫిజికల్ టాస్క్లు ఆడలేడు. గౌరవ్ నువ్వు ఫిజికల్ టాస్క్లు బాగా ఆడుతావు కానీ తెలుగు రాదు, మీ ఇద్దరికి కాంబినేషన్ అయితే బాగుంటుందని చెప్పింది. ఈ మాటలు తనుజ విన్నది. తనుజ కూడా చెప్పిందంటే ఇలా ఉంటే బాగుంటుందని. అదే మాట రీతుతో చెప్తుంది. ఆయుష స్పోర్టి స్పిరిట్ బాగుంది, చాలా బాగా మాట్లాడుతుంది అని బాగా చెప్పింది. తనుజ అంటుంది ఆయుష స్ట్రాంగ్ అబ్బా, అందరు ఈక్వలే, తన స్పిరిట్ బాగుంది అని అంటుంది. అంటే మంచిగా మెచ్చుకుంటుంది ఆ స్పోర్టీ స్పిరిట్ బాగుందని. నిఖిల్ గౌరవం ఎంచుకుని మంచి పని చేశాడు. అయితే నిఖిల్ తనుజతో అన్నాడంట, నేను కెప్టెన్ అయితే నా ఫస్ట్ టార్గెట్ నువ్వే, నిన్నే నామినేట్ చేస్తానంట, ఎందుకంటే గుడ్ మార్నింగ్ చెప్పలేదని అన్నాడంట. ఏదో ఫన్నీగా అన్నట్టున్నాడని. అయితే ఇమాన్యుయల్ సంజన ఇక్కడ డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎలాగైనా ఆడాలి, మనం టాప్ 5లో ఉండాల్సిందే, చూస్తుంటే 5 వారాలు అయిపోయినాయి, ఫ్యామిలీ రావాలి నా ఈ ఇంట్లోకి, బిగ్ బాస్ ఇంట్లోకి అని సంజన అంటుంది. ఇమాన్యుల్ ఏమో మనం గెలవాలి, ఎలాగైనా టాప్ 2లో ఉండాలి అని ఇద్దరు డిస్కషన్ చేస్తున్నారు. మరి చూద్దాము ఎవరు టాప్ 5లో ఉంటారో టాప్ 2లో ఉంటారో అనేది రానున్న రోజుల్లో తెలుస్తుందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేయండి.